Hi viewers and hello friends, welcome to Discover India Farms. ఇదిగోండి చూడండి, ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మన ఫామ్లో ఉన్న పొటేళ్ళు ఇవి చూసారు కదా. పొటేలు పిల్లలు ఉన్నాయి, పొటేళ్ళు పెద్దవి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే మన దగ్గర వచ్చేసేసి 20 పొటేళ్ళు ఉన్నాయి. ఇంకా ముందు ముందు తెస్తాను, ఒక వారంలో ఇంకొక బ్యాచ్ తీసుకొస్తాను. కనీసం ఒక 20-30 అన్నా తేవాలి పొటేళ్ళు, తీసుకొస్తాను. బక్రీద్ టార్గెట్గా మేపుతున్నామండి. ఇదిగోండి చూడండి, వీటికైతే ఇప్పుడు దాకా బరికి మేసి వచ్చినాయి, షెడ్లోకి వచ్చినాయి. ఇంకా తెల్లారి మళ్ళీ మేయటానికి తోలుతాము. ఇంకా తెల్లారిన దాకా ఇంక రెస్ట్ అనేది తీసుకుంటాయి. ఇదిగోండి బకెట్లో వాటర్ అనేది పెట్టాను, 2 బకెట్లో, ఏడొకటి, ఇదిగోండి అక్కడ ఒకటి పెట్టాను. చూసారు కదా, ఇదిగోండి చూసారుగా. ఇవి వచ్చేసేసి ఫీడింగ్ కోసం ఇవి ఉన్నాయి. అంటే ఒక పైపుని కట్ చేసి అలా పెట్టాం, ఇవి కింద పడినీలే. డ్రమ్ము ఒకటి కట్ చేపిచ్చేసేసి ఈ ఐరన్తో వాటికి మామూలుగా పెడితే ఏంటంటే అట్లా రౌండ్గా అందులో దానా పోసినా కానీ, దానా వేసినా గడ్డి వేసినా కానీ మంచిగా మేస్తాయి. అంటే ఇప్పుడైతే బయటే మేస్తున్నాయి, బాగా గడ్డి ఉంది. ఈ వానాకాలంలో బాగా ఉపయోగపడుద్ది. ఆ టయానికైతే మంచిగా చేసి పెడదామని ప్లానింగ్ ఉంది. అప్పుడు బయటకు వెళ్ళే పని ఉండదు వానాకాలంలో, ఇంకా షెడ్లోనే ఉండి మేస్తాయి. చూసారు కదా మన ఫామ్లో పొట్టేళ్ళు ఎలాగున్నాయి ఒకసారి చూడండి. ఇదిగోండి చూసారు కదా, వీటిల్లో ఎర్ర పొట్టేళ్ళు ఉన్నాయి, మచ్చలు ఉన్నాయి. ఇవి వచ్చేసేసి మాచర్ల బ్రీడు. ఏంది తెల్లదను నలుపు, నలుపు తెలుపు ఉన్న ఎల్ల మాచర్ల బ్రీడ్. అయ్యి మాచర్ల బ్రీడ్ అంటారు వీటిల్లో పొట్టేళ్ళలో. అవి మంచిగానే ఉంటాయి, వాటిలో బాగా వెయిట్ వచ్చేవి కూడా ఉంటాయి. వీటిలో ఏంటంటే చూసి కొంచెం ఆరోగ్యంగా ఉన్న పిల్ల తెచ్చుకొని పెంచుకుంటే ఏంటంటే కొంచెం వెయిట్ బాగా పెరిగిద్ది. మనం ఇచ్చే గడ్డిని బట్టి దానాన్ని బట్టి వెయిట్ బాగా పెరిగే పిల్లల్ని చూసి తెచ్చుకోవాలా, అప్పుడు మనకు మంచి లాభం అనేది ఉంటుంది. ఎవరికైనా కానీ పొట్టేళ్ళు అనేది కావాలనుకుంటే మన ఛానల్ బయోలో ఫోన్ నెంబర్ అనేది ఉంది, వాట్సాప్ నెంబరు, వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు అనేది ఫామ్ అడ్రస్ చెబుతాను, వచ్చి తీసుకెళ్ళొచ్చు. లేదంటే మీరు ఏడున్నా కానీ మీకు కావాలన్నా సప్లై అనేది చేయటం జరుగుతుంది. ఇదిగోండి చూడండి పొట్టేళ్ళు బాగున్నాయా.
చూసారు కదా, అవి వచ్చేసేసి పొట్టి మేకలు. మన ఫామ్లో ఉన్నాయి అయితే ఈ పొట్టి మేకలు. వాటికి వచ్చేసేసి 4 పిల్లలు, అంటే 3 ఉన్నాయి. ఒకటి అనేది కొంచెం ఆరోగ్యం బాగోక చనిపోవడం జరిగింది. అది అలాంటివన్నీ సహజం, చనిపోవటం అనేది. ఏడో ఒక పిల్ల అనేది పోతానే ఉంటాయి. అవన్నీ పట్టించుకుంటే వీటిలో మనం చేయలేము. ఎవరికైనా పోతాయి. పెద్ద పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే చాలా మందలో చాలా పోయాయి ఉంటాయి. ఇంకా లక్కీగా ఏంటంటే మనకి, అంటే లక్కీ అని ఏం కాదులే, ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి మనకు ఉన్నాయి మటుకి చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. చూసారు కదా, బాగున్నాయా పొట్టి మేకలు. పిల్లలు కూడా పెరుగుతున్నాయి. ఇవి పొట్టేళ్ళు కూడా తెచ్చినప్పుడు మీద అయితే ఇంకా బాగా పెరిగింది, మంచి గ్రోత్ అనేది ఉంది. లైట్లు ఉన్నాయి షెడ్లో, అన్ని లైట్లు ఏమి ఉంచాం. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కాబట్టి లైట్లు అన్నీ వేసాను. కొన్ని మామూలుగా అయితే ఒక లైటే ఉంటుంది షెడ్లో వచ్చేసేసి. చూసారు కదా వీడియోలో చూసారు కదా. మీకు కనుక పొట్టేలు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ బయోలో వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ అనేది చేయొద్దు. వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు నేను తిరిగి కాల్ చేస్తాను, డీటెయిల్స్ అనేది చెబుతాను. కావాల్సిన వాళ్ళు కొనొచ్చు. మన ఫామ్లో మంచి మంచి ముందు ముందు మరిన్ని వీడియోలు వస్తాయి. మంచి ఇంకా పొట్టేలు తెస్తాను, అవి కూడా వీడియోలు తీసి పెడతాను. మన ఛానల్లో ఒకసారి చూడండి. ఈ కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పొట్టేళ్ళ గురించి మన ఛానల్లో ఇంకా వీడియోలు ఇంత ముంగల పెట్టిన వీడియోలు ఉన్నాయి చూడండి. ఈ వీడియో ఇంత మటుకు చూసినందుకు చాలా thanks friends. ముందు ముందు మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను, పెడతాను. మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే కనుక, మన పొట్టేళ్ళు కనుక నచ్చితే కనుక like, share and subscribe friends. Thank you for watching.